చూస్తున్నారా కలర్ ఎంత బాగుందో. అలాగే ఇక్కడ కూడా గులాబీ ఉంది, భలే ఉన్నాయి కదా ఇవి. సో బెండకాయలు అయితే మనకి ఎర్ర బాగానే వస్తున్నాయండి, లేతగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇక్కడ ఒక పొట్టు బీరకాయ ఉంది చూడండి. ఆకుకూర కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ చూస్తున్నారండి ఎల్లో గార్డెన్ అనమాట, భలే విడుస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. శ్రావణ మాసానికి మంచిగా పనిచేస్తున్నాయండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ రెడీ అయిపోయింది. ఓ చిట్టి తల్లి వచ్చిచారా నిక్కిరా, వస్తా నాకు వస్తా నాకు. సో మొరమైతే ఇంత కోసాను, ఓకేనా. రండి ఏమేమి కోసానో చూపిస్తాను. హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ ప్రియ, మన ఏసీహెచ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ చిన్న హార్వెస్ట్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా మన గ్రీన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మన స్కూల్లోనైతే చాలానే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి షేర్ చేస్తాను. అలాగే మీరు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ వెళ్ళారా, ఫ్లాగ్ హోస్టింగ్ ఎక్కడైనా చేశారా ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే మన చిన్నారులు కూడా స్కూల్కి వెళ్ళి ఉంటే వాళ్ళకి ఏమైనా గిఫ్ట్స్ ఏమైనా వస్తూ ఉంటాయి కదా, అవి కూడా పెట్టండి, నేను కూడా చూసి చక్కగా ఆనందిస్తాను. కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోకండి. అయితే రండి మనం ఇప్పుడు హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. అయితే మనకి ఇక్కడ రోజెస్ ఉన్నాయండి, రోజెస్ కూడా తెంపేద్దాము. రోజెస్ కంటే ముందు ఇదిగోండి చూస్తున్నారా, భలే ఉన్నాయి కదా, చెక్క విన్నియండి. చూస్తున్నారా కలర్ ఎంత బాగుందో. అయితే కొంచెం కనకాంబరాలు ఉన్నాయండి. కనకాంబరాలు ఎందుకు తెంపుతున్నానో తెలుసా, మొరం కూడా ఉంది మన దగ్గర, సన్నజాజులు కానీ విరజాజులు రెండు ఉంటాయి. ఈ మూడు కలిపి మనకి ట్రై కలర్ దండ అయితే రెడీ అవుతుంది కదా, దానికోసం అయితే ఈ పువ్వులు కూడా తెంపేస్తున్నాను నేను. కలిపి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మటుకు ఇలానే తెంపుతాను అనమాట, కలిపి కట్టుకుందాం అని చెప్పి. సో ఇవి కూడా తెంపేస్తున్నాను. సో ఇక్కడ గులాబీలు ఉన్నాయండి, అలాగే ఇక్కడ కూడా గులాబీ ఉంది. ఎంత బాగున్నాయి చూసారా ఫ్లవర్స్ అయితే. ఎండ చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఎండ ఎంత బీభత్సంగా ఉందో అసలు. ముసుగు వంకాయలు కూడా మనకి రెడీ అయినాయి. ఇవి రెండు ముసుగు వంకాయలు అయితే ఉన్నాయి, ఇగోండి భలే ఉన్నాయి కదా ఇవి.
ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా ఒకటి ఉంది. మీకు పసుపు మొక్క చూపిస్తాను ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు నిజంగానే. ఎప్పుడు ఎల్లో ఫ్లవర్స్ చూస్తూ ఉంటాం కదా, కానీ ఫస్ట్ టైం ఇగోండి పింక్ ఫ్లవర్ వచ్చింది. ఇది కస్తూరి పసుపు అనుకుంటానండి. నేను పసుపులన్నీ పెట్టాను కానీ అన్నీ మార్చేసుకున్నాను. కానీ ఆ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు నిజంగా సూపర్ అన్నమాట. ఇక్కడ ఎల్లో గార్డెనియా కూడా ఉన్నాయి, అటు నుంచి వచ్చి కోసుకుందాము. అయితే ఇంక ఇక్కడ గులాబీలు అయితే చాలానే ఉన్నాయి, రండి కోసుకుందాం. గులాబీ పూలు మటుకు గుత్తులు గుత్తులుగా భలే వస్తున్నాయండి. ఇక్కడ చూసారా జంట పూలు భలే ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా కోద్దాం. ఇక్కడ మొగ్గు ఉంది. ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయండి, బెండకాయలు కూడా కోసుకుందాం. బెండకాయలు ఒకటి రెండు ఒకటి రెండు బాగానే వస్తున్నాయి, కానీ లేతగానే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఏరి కోసుకుంటే ఒక పెద్ద పని అయితే అయిపోతుంది. చిన్న బుట్ట అయితే తెచ్చాను, సో ఇంకో బుట్ట మార్చుకుందాం మనం. ఓకే, ఇక్కడ వైట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. సో బెండకాయలు అయితే మనకి ఎర్ర బాగానే వస్తున్నాయండి, చిన్నవి పెద్దవి. కాకపోతే ఎవ్రీ టూ డేస్కి మనం హార్వెస్ట్ చేసుకోవాలి, లేదు అనుకుంటే మటుకు మనకి ముదిరిపోతాయి అన్నమాట. ఇలా వెతుక్కుంటే చక్కగా గుత్తులు గుత్తులుగా బెండకాయలు అయితే మనకి బాగానే అవుతున్నాయి. ఇంకో రెండు చెట్లకు ఉన్నాయి, కోసేసుకుందాం నడండి. ఇక్కడ మనకి వైట్ వంకాయలు అయితే మళ్ళీ రెడీ అయినాయి, ఇవి కూడా మనం కోసుకుందాం. ఏముంటే అవి కోసేస్తున్నానండి ఈ రోజైతే. మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ హార్వెస్ట్ అనమాట ఇది. ఇక్కడ బచ్చల కూర అయితే సూపర్గా ఉంది. గార్డెన్లో జీనియా ఫ్లవర్స్ కూడా చక్కగా విడుతున్నాయి అనమాట. ఉండమ్మా లయ్యా వస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు కోసుకుందాము. లేతగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇక్కడ ఒక పొట్టు బీరకాయ ఉంది. ఇక్కడ ఒక గులాబీ పువ్వు అయితే వచ్చిందనమాట, ఇది కూడా కోసుకుందాం. అయితే ఇక్కడ ఇంకో బెండకాయ ఉందండి, చూస్తున్నారా? ఈ బెండకాయలు చూపెడదాం అనుకున్నాను కానీ బెండకాయలు చిన్నగా వచ్చాయి. కాకపోతే ఒకే మొక్క వచ్చింది, నాలుగు మొక్కలు పెడితే, అంటే నాలుగు విత్తనాలు పెడితే. సో ఇంకెందుకని చెప్పి విత్తనాలు వదిలేసాను. ఇక్కడ ఒక బెండకాయ మనకి మంచిగా రెడీ అయిందండి. చూస్తున్నారు ఎంత బాగుందో, పొడవుగా వచ్చింది బెండకాయ అయితే.
చూస్తున్నారండి సిలోన్ బచ్చలు అనమాట. హ్యాపీగా ఇది మనం ఇలా తెంపేసుకోవచ్చు. ఇలా టిప్స్ అన్నీ కూడా ఎలా అంటే ఇలా వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇగోండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకైతే భలే ఉంది. ఇదంతా కూడా మనం కోసేసుకుంటే మళ్ళీ చెట్టు అంతా చక్కగా ప్రూన్ చేసుకున్నట్టు ఉంటుంది కదా, చెట్టు అంతా మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చి బుషీగా తయారవుతుంది అనమాట ప్లాంట్. చూడండి ఆకుకూర కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఇవన్నీ కూడా మనం తెంపేసుకుందాం. ఓకే, ఇక్కడ చూస్తున్నారండి ఎల్లో గార్డెన్ అనమాట. భలే విడుస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. శ్రావణ మాసానికి మంచిగా పనిచేస్తున్నాయండి. రేర్ కలర్ ఫ్లవర్స్ అన్ని ఇలా కోసుకొని అమ్మవారికి మంగళవారం అలాగే శుక్రవారం పెడతా ఉంటే ఎంత ఆనందపడిపోతున్నానో నేనైతే మాటల్లో చెప్పలేనమాట. ఎల్లో గార్డెన్ అనమాట. ఇది కూడా పెంచుకోండి మొక్క, చక్కనైన ఫ్లవర్స్ ఇస్తుంది. చాలా బాగుంటున్నాయి ఫ్లవర్స్ కూడా. చక్కగా త్రీ షేడ్స్లో కలర్స్ అయితే మారుతున్నాయండి. White, lemon yellow and dark yellow అనమాట. చూస్తున్నారు కదా భలే ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఒకటి మళ్ళీ రెడీ అయిందండి, కోసుకుందాం రండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ రెడీ అయిపోయింది. పండగానే కోసేసుకుంటే బాగుంటుంది, లేదు అనుకుంటే మటుకు మనకి చీమలు పట్టేస్తున్నాయి. బాగుంది రండి. ఇక్కడైతే మొరం ఉందండి. మొరం ఎప్పుడు చెప్తాను కదా సిజర్ యూజ్ చేయాలని చెప్పి. అయితే కొంచెమే తెంపుతున్నాను, ఎక్కువైతే తెంపట్లేదు. దండకు సరిపోయినంతే తెంపుతున్నాను. ఓకేనా? ఈ లేతవన్నీ తెంపేస్తే బాగుంటుంది. ఆ లహరి ఏమ్మా లహరి తల్లి, ఓ తల్లి, ఓ చిట్టి తల్లి వచ్చిచారా? లిక్కిరా వస్తా నాకు, వస్తా నాకు, హార్వెస్ట్ చేసి వస్తానమ్మా. లౌక్య తల్లి నువ్వు వచ్చేసేవా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి. సో ఇవన్నీ తెంపేద్దాం, తెంపేసి దండ కట్టేసుకుంటాను. సో స్కూల్లో ప్రోగ్రామ్స్ అవి మీకు షేర్ చేస్తాను, మంచిగా ఎంజాయ్ చేయండి. కాకపోతే లేట్ అవుతుందండి వీడియోస్. gardening వీడియోస్ అయితే మీకు తరచుగా పెట్టేస్తాను, కానీ ముచ్చట్ల వీడియోస్ అయితే మటుకు కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే అది కొంచెం వాయిస్ ఓవర్ అది ఇవ్వాలి, చెక్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ పెద్ద ప్రాసెస్ కదా. సో అవన్నీ కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఆరమ్మ వీడియోయే అప్లోడ్ చేయలేదు. సో మొరమైతే ఇంత కోసాను. ఓకేనా? రండి ఏమేమి కోసానో చూపిస్తాను. లహరి ఆగా వస్తాను. ఇక్కడ వైట్ కలర్ రోజెస్ అండి, దేశవాళీ రోజెస్ అన్నమాట ఇవి. ఇవి కూడా రెండు వచ్చినాయి. ఇంకా అలా ఏరుకుంటే బోల్డ్ పువ్వులు ఉంటాయి, కానీ ప్రస్తుతానికి నాకు కనిపించినవి అలాగా కోసేసుకుంటున్నాను అంతే. సో ఇది హార్వెస్ట్ అండి మంది ఈరోజు హార్వెస్ట్. కలర్ఫుల్గా హార్వెస్ట్ అయితే కనిపిస్తుంది కదా. చక్కగా సన్నజాజులు కొన్ని, కనకాంబరాలు, కొంచెం మొరం తెంపాను. ఓకేనా? ఇది ట్రై కలర్ హార్వెస్ట్ అనమాట ఈరోజు. భలే ఉంది కదా హార్వెస్ట్. నచ్చిందా వీడియో? నచ్చితే మరి లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. అలాగే మీ సెలబ్రేషన్స్ ఏమైనా చేసుకున్నారా? మీ పిల్లలు స్కూల్స్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా గిఫ్ట్స్ గెలుచుకుంటూ ఉంటారు, అవి అన్నీ కూడా కామెంట్ పెట్టండి, నేను కూడా చూసి సంతోషిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియో అనేది ఇదనమాట. చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. నాకైతే స్కూల్కి టైం అవుతుంది. మరి టాటా బాయ్ బాయ్. మళ్ళీ వచ్చే వీడియోస్లో కలుసుకుంటాను. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.